Vijay Deverakonda, Rashmika వీరిద్దరూ అతి త్వరలోనే వివాహ బంధంలో అడుగుపెట్టబోతున్నారు. వీరిద్దరూ పెళ్లి పీటలెక్కబోతున్నారు. అయితే ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన రాజస్థాన్లోని ఉదయ్పూర్లో వీరిద్దరు వివాహం చేసుకోబోతున్నట్లుగా, మార్చి నాలుగవ తేదీన హైదరాబాద్లోని తాజ్ కృష్ణాలో వీరు వివాహానికి సంబంధించినటువంటి రిసెప్షన్ చేసుకోబోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే Vijay Deverakonda, Rashmika వివాహానికి సంబంధించి మొదట శుభలేఖ ఇచ్చినటువంటి గెస్ట్ వారే అంటూ ఒక వార్త వస్తుంది. దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకున్నాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ గారు. వారితో శ్రవణ్ గారు నమస్తే.
నమస్తే అండి.
Vijay Deverakonda, Rashmika వీరిద్దరి వివాహానికి సంబంధించి మొదటి శుభలేఖ ఇచ్చింది ఆ గెస్ట్కే అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి, ఎవరికి మొదటి శుభలేఖ ఇచ్చి ఉండొచ్చు, ఏం జరుగుతుంది?
సినీ ప్రేమ జంటలు, ప్రేమ పక్షులు Vijay Deverakonda, Rashmika లు ప్రేమ పక్షులు కాస్త వివాహ దంపతులు, ఆదర్శ కుటుంబం, పెళ్లి పీటలు ఇవన్నీ కూడా ఆ వార్తలు వింటా ఉన్నాం. త్వరలో వాళ్ళు ఒకటవుతున్నారని కూడా వార్త వింటున్నాం. నిజంగా కూడా సినిమా పరిశ్రమలో ఈ ప్రేమలు, వివాహాలు తరచూ ఎక్కువ శాతం గాసిప్స్ గానే ఉంటాయి, తెర వెనక వ్యవహారాలుగానే వింటుంటాం. కానీ Vijay Deverakonda అండ్ Rashmika ల విషయం మాత్రం కార్యరూపంలో నిజంగా వార్తలు వినడం, వాళ్ళ అఫీషియల్ వార్తలు మాత్రమే మనం వింటున్నాం. ఇక మిగతా అన్ని కూడా గాసిప్స్గా చాలా వార్తలు వచ్చినప్పటికీ Vijay Deverakonda అండ్ Rashmika వివాహంకు సంబంధించిన నిశ్చితార్థం వాళ్ళు అఫీషియల్గా రిలీజ్ కూడా చేశారు. తమ ముఖ్యులైనటువంటి ఆ కుటుంబీకులు, స్నేహితుల మధ్య చేసుకున్నట్టు కూడా, అంటే ఆర్భాటాలు లేకుండా వాళ్ళు చేసేసుకున్నారు. దాన్ని వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అప్పటి నుంచి కూడా ఈ తాలూకు వార్తని మనం గాసిప్స్ కాకుండా నిజంగా నిజ రూపాల్లో కూడా వింటున్నాం. అయితే ఈ మధ్య కాలంలో గ్యాప్ ఎక్కువ రావడంతో ఈ మధ్య పెళ్లి రేపు మాపడి ఆగిపోయిందా, వాయిదా పడిందా అనే వార్తలు కూడా విన్నాం. కానీ ఈ ఈ విషయంలో గత రెండు మూడు రోజుల నుంచి Vijay Deverakonda గారు ఆ పర్యటనలు, అంటే రకరకాల వెళ్ళడాలు, ఆ ఎయిర్పోర్ట్లో కానీ ఈ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ పనిలో ఉన్నారని వార్తలు చూడడం, ఈ లోపనే మొదటి అతిథిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వివాహ ఆహ్వాన పత్రిక అందజేసినట్టు కూడా మనం సోషల్ మీడియాలో చూసాం. వాస్తవానికి ఏంటంటే వీళ్ళిద్దరూ కూడా ఒకే జిల్లాకు చెందినటువంటి వ్యక్తులు స్వతహాగా, వాళ్ళ మధ్య ఇంకా సాన్నిధ్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆయన ఈ రాష్ట్ర పెద్ద కాబట్టి, రాష్ట్ర ముఖ్యమంత్రిగా హోదాలో ఉన్నారు కాబట్టి అతన్ని మొదటి గెస్ట్గా భావించి ఉండొచ్చు. వాళ్ళకి అఫీషియల్ కార్డు ఇచ్చినట్టు కూడా మనకు సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంది. మొత్తం మీద ఈ పెళ్లి అంటే Rashmika అండ్ Vijay Deverakonda పెళ్లి రకరకాల వార్తలను కొట్టిపడేస్తూ ఉదయపూర్లో రేపు ఇరవై ఆరో తారీఖు వివాహం జరగనున్నట్టు, ఆ తర్వాత రిసెప్షన్ హైదరాబాద్లో జరుగుతున్నట్టయితే వార్తలు తెలుస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా అంటే పెళ్లికి అటెండ్ కాకుండా రిసెప్షన్కి అటెండ్ అయ్యే అవకాశాలు అయితే ఈజీగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఎట్టకేలకు వీళ్ళ పెళ్లి వార్తల విషయంలో చాలా గాసిప్స్ ని కొట్టిపడేస్తూ పోలీస్ స్టాప్ పెడుతూ వాళ్ళ వివాహ బంధువులు ఒకటై ఆ నూతన జీవితంలోకి, దాంపత్య జీవితంలోకి వెళ్తున్నారు. గీతా గోవింద్ నుంచి ప్రారంభమైనటువంటి వీళ్ళ ప్రేమాయణం ఆ కార్యరూపంలోకి వచ్చేసి ఓ సిస్టమేటిక్ అంటే ఆ వల్గారిటీ లేకుండా, అంటే ఇంకా ఈ Vijay Deverakonda అండ్ rashmika పెళ్లి విషయంలో నేను అభినందించేటువంటి ఒక విషయం ఒకటి తోటి ఉంది. ఏంటంటే ఇలా వివాహాన్ని స్ట్రీమింగ్ చేస్తామంటే ఓటీటీ ప్లాట్ఫామ్స్ ప్రయత్నాలు చేయడం. అంటే గతంలో కూడా నయనతారది అనుకుంటా అట్లాంటి వాళ్ళ పెళ్లిని కూడా స్ట్రీమింగ్ చేసి దాన్ని కూడా కమర్షియల్గా వాడుకున్నారని ఒక అపవాదు ఉండే. సేమ్ అదే ఆ తరహాలో Vijay Deverakonda గారు ఆలోచించి ఉండొచ్చు. మా వివాహం అనేది మా వ్యక్తిగత జీవితం, దాన్ని పబ్లిక్లో స్ట్రీమింగ్ కోసం కమర్షియల్గా వాడడం కోసం నాకు డబ్బులు ఏదో ఐదు కోట్లు మూడు కోట్లు వస్తుండొచ్చు, కానీ వాటి కోసం నా నా వివాహాన్ని స్ట్రీమింగ్కి ఇవ్వనంటూ రిఫ్యూజ్ చేసిన వార్తలు విన్నాం. ఇట్లాంటి వార్తలు విన్నప్పుడు Vijay Deverakonda అయినటువంటి హోదా కానీ అయినటువంటి ఇంకొక స్టెప్ అది ఆ శిఖరం మీద కనిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, ఆ పెళ్లికి సెలబ్రిటీలు పెళ్లి తాలూకు మేము షాపింగ్ చేస్తున్నాం, మీకు మా డ్రెస్ డ్రెస్ స్టైల్ ఇది, మేము ఇక్కడ డ్రెస్ ఇక్కడ కొన్నాం, పెళ్లి పీటలు ఇక్కడ కొన్నాం అంటూ కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. ఎవరో కాదు, మన నాగబాబు కూతురు గారు నిహారిక పెళ్లి విషయంలో కూడా ప్రతిదీ అప్డేట్స్ ఇచ్చారు. సరే, వాళ్ళ అప్డేట్ ఇచ్చినప్పుడు వాళ్ళ వ్యక్తిగతం వాళ్ళ ఇష్టంగా ఇచ్చారు, తప్పేం లేదు. కానీ ఆ తర్వాత జరిగినటువంటి ఆ వివాహ బంధం డైవర్స్ సందర్భంలో మా గురించి మీరు ఎందుకు డిస్కస్ చేస్తున్నారంటూ వాళ్ళు వాపోయినట్టు విధానం మనం చూసాం. అంటే మనకు అక్కర్లేని వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని సోషల్ మీడియా వాళ్ళు పెట్టేసి ఆ తర్వాత వాళ్ళ జరిగినటువంటి వివాహ బంధంలో జరిగిన డిస్టర్బెన్స్ డిస్కస్ చేస్తే మాత్రం వాళ్ళకి అభ్యంతరం వస్తుంది. అంటే ఇక్కడ ఎంత పొల్యూట్ అయింది ఈ విషయ వ్యవస్థ అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇట్లాంటి ఈ నెగటివిటీ కానీ ఇట్లాంటి ఇండీసెంటెడ్ వ్యవహారాలన్నీ Vijay Deverakonda దూరంగా పెట్టడం అనేది స్వాగతించాల్సిన విషయం.
Okay, thank you.